విశాఖ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఉత్పాదకతలో పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్న ఒప్పంద కార్మికులు తమ హక్కుల సాధనకై పోరాడేందుకు సిద్ధమవుతున్నారు. ఒకవైపు ప్లాంట్ అభివృద్ధికై ప్యాకేజీ ప్రకటించామని చెబుతూనే మరోవైపు చాప కింద నీరులా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్యను తొలగించాలనే కేంద్రం యోచనపై కాంట్రాక్ట్ కార్మికులు మండిపడుతున్నారు. గత కొన్ని నెలలుగా చోటు చేసుకుంటున్న పరిణామాలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత 25 సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులను అర్ధాంతరంగా తొలగించాలనే ఆలోచనను విరమించుకోవాలని, పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేస్తున్న తమకు కనీస వేతనాలతో పాటు గేట్ పాస్ విధానం అమలు చేయాలని, లేని పక్షంలో మార్చి 10 తర్వాత నిరవధిక సమ్మెకు దిగుతామని కాంట్రాక్ట్ కార్మికులు హెచ్చరిస్తున్నారు. నిర్వాసితులు కార్మికుల ఆవేదనపై పాలకులు స్పందించాలని, కేంద్రంపై ఒత్తిడి తెచ్చి కాంట్రాక్ట్ కార్మికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో గత 30 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికుడు కోకోవాన్ బ్యాటరీ నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ వరకు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో 11,440 కోట్లు ఇచ్చామని కేంద్ర ప్రభుత్వం ఒక పక్క చెబుతూ సంబరాలు చేసుకుంటూ, ఓ పక్క సాప కింద నిన్నగా కాంట్రాక్ట్ కార్మికులు 30 సంవత్సరాలు పనిచేస్తుంటే, ఓ పక్క గేట్ పాసులు మాకు ఏదైతే సెకండ్ ఎంప్లాయీ లాగా స్టీల్ ప్లాంట్ లో మెయింటెనెన్స్ పని ఒక gate pass, ID card, vehicle number, date of birth, Aadhaar number తో ఇచ్చిన కార్డు మార్చేసి ఈ రోజు ఉన్నంత వీధుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పర్మనెంట్ ఎంప్లాయీ వీఆర్ఎస్ పంపించేస్తారు. కాబట్టి స్టీల్ సెక్రటరీ గారు నిన్న కాక మొన్న వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మ్యాన్ పవర్ ఎంత ఉంది, ఎందుకు మీరు తగ్గించలేకపోతారు, ఈ మ్యాన్ పవర్ తగ్గించాలనే కండిషన్ తో స్టీల్ సెక్రటరీ ఆదేశాల వేగంగా వీళ్ళు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా దాని అనుకూలంగా ఈరోజు కార్మిక సంఘాలు అందరూ ఏకమయ్యి మన 20 తేదీని భారీగా ఎత్తున వెళ్ళి ర్యాలీకి వెళ్ళి సమ్మె నోటీస్ ఇచ్చాం. ఆ అన్నిలో ఉండే గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ప్రధానంగా 2400 పాత పద్ధతి విధానాన్ని కొనసాగించాలని కోరుతున్నాం. అదేవిధంగా నిర్వాసితులు ఈ రోజు నేటికి 40 సంవత్సరాలు అయిపోయింది. ఈ మన స్టీల్ ప్లాంట్ కోసం 26 ఎకరాల భూములు ఇచ్చారు, 16,800 ఆర్కార్డులు ఇచ్చారు, 8,000 ఆర్కార్డులు ఉన్నాయి. దాంతో పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పర్మనెంట్ ఎంప్లాయీస్ ఏదైతే కాల్ ఆర్డర్ వస్తుందో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ నుంచి, అలాగే మెయింటెనెన్స్ పనుల కోసం 520 జీవో ప్రకారంగా ఒక ఎంప్లాయ్మెంట్ లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ లో జాయిన్ అయిన వాళ్ళు కనీసం నిర్వాసితులకు ఉన్నారు, ఉద్యోగం రాలేదు, తరాలు మారినాయి, ఇల్లు పోయింది, భూమి పోయింది, కానీ నిర్వాసితుని ఎలా తీసేస్తారని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం. మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మీరు ప్యాకేజ్ వచ్చింది సంబరాలు చేశారు, కానీ ఇక్కడ నిర్వాసితులు 40 సంవత్సరాల నుంచి ఉపాధి లేక ఎంప్లాయ్మెంట్ సీనియర్లు ఉన్న వాళ్ళు తీసేస్తున్నారు. ఈ రోజు వీఆర్ఎస్ ఇచ్చి వెళ్ళిపోయిన ఎంప్లాయీస్ కి 40 లక్షలు 50 లక్షల వరకు వస్తుంది. కానీ కాంట్రాక్ట్ కార్మికులు ఇది పనిచేస్తే 30 సంవత్సరాలే అదే విధంగా తీసేస్తే ఇప్పుడు ఉన్న నా వయసు 40 సంవత్సరాలు దాటుతుంది. ఈ వయసులో 20-30 సంవత్సరాలు స్టీల్ ప్లాంట్లు పనిచేసి ఇప్పుడున్న విధానం తీసేస్తే నాకు ఎవరు పని ఇస్తారని చెప్తున్నాను. మరి పక్కన ఉన్న ఫార్మా కంపెనీకి వెళ్తే స్థానికులు జాయిన్ చేసుకోమంటే స్థానికులు ఐడి ఆధార్ కార్డు ప్రకారంగా తీసుకొని స్థానికులు జాయిన్ చేసుకోవట్లేదు. మరి ఇక్కడ నిర్వాసితులు విశాఖ స్టీల్ ప్లాంట్ భూమి త్యాగం చేసి నిర్వాసితులు తీసేస్తుంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక ఎంపీ కానీ, ఇక్కడ బీజేపీ ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ మీ ప్యాకేజీ గొప్ప కాదు. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసి కేంద్ర మంత్రులు మాట్లాడి ఇక్కడ ఉన్న ఏదైతే పాత పద్ధతుల్లో కొనసాగించాలో, లేదంటే కాంగ్రెస్ కార్మిక సంఘాలు గతంలో ఐఆర్టీసీ ఎలా సమ్మె చేస్తామో, గతంలో నిర్వాసితుల కోసం ఎలా